Hello guys, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. సో అదేంటంటే, ఇప్పటికే రికార్డుల మూత మోగిస్తోంది పుష్పరాజ్ 2, అదే pushpa 2 movie అని చెప్పొచ్చు. అంతేకాకుండా అల్లు అర్జున్ అరుదైన రికార్డులని క్రియేట్ చేశాడు. సినిమా విడుదలైన కేవలం 6-7 రోజుల్లోనే దాదాపు 1000 కోట్లకు పైగా కలెక్షన్ని సాధించిన మూవీగా చరిత్ర సృష్టించింది pushpa 2 movie అని చెప్పొచ్చు. pushpa 1 రిలీజ్ అయినప్పుడే ఆ మూవీ ఎంతో అంచనాలని అందుకుంది. ఇక pushpa 2 కూడా బాక్స్ ఆఫీస్ని బద్దలు చేస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే షేక్ చేస్తోంది అని చెప్పొచ్చు. అయితే pushpa 2 ఇంత సక్సెస్ అయిన తర్వాత నిజానికి pushpa 2లో అంటే pushpa 2 movie నుంచి మనం కొన్ని నేర్చుకోవచ్చా, నేర్చుకోకూడదా? ముఖ్యంగా నేర్చుకోవాల్సిన పాయింట్స్ ఏంటి? నిజానికి పుష్పరాజుల రియల్ లైఫ్లో ఉంటే మనకు నష్టమా లాభమా అనే విషయం ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, స్త్రీలకు ఈ సినిమాలో బాగా విలువ ఇస్తారు. సో పుష్పకు స్వతహాగా పొగరు, అహంకారం ఉన్నప్పటికీ స్త్రీల విషయంలో మాత్రం అతను వారికి న్యాయం చేసేందుకు ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వడం మనం చూడవచ్చు. అంతేగా తన భార్యను ప్రేమించే విషయంలో అతను ఎంత ప్రేమను పంచాడో మనం సినిమాలో కళ్ళకు కట్టినట్టుగా చూడొచ్చు. ఇక ఆ తర్వాత మానవ సంబంధాల విషయానికి చూస్తే పుష్పరాజ్ సవతి సోదరుడి కుమార్తె తనను బాబాయ్ అని పిలిచిందని ఆమె కోసం పెద్ద యుద్ధమే చేశాడు పుష్ప. ఇలా కుటుంబాలను కలుపుకునే సందర్భంలో తమ సొంత వారికి సహాయం చేయడం అనేది ఒక మంచి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా నమ్ముకున్న వారిని చేతులతో ముందుకు తీసుకువెళ్ళడం, అంటే తన చేతులతో ముందుకు తీసుకువెళ్ళడం. పుష్పరాజ్లో ఉన్న మరో క్యారెక్టర్ తనను నమ్ముకున్న వారిని చివరి వరకు విడిచిపెట్టకుండా ఉండటం. కేశవ విషయంలో మనం ఇది చూడవచ్చు. తాను ఎదిగే కొద్దీ కేశవ్ని కూడా తనతో పాటు తీసుకెళ్లడం ఇందులో చూడవచ్చు. సైకాలజీ ప్రకారం ఇది చాలా మంచి లక్షణంగా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఒత్తిడిలో అంటే ప్రెషర్గా ఫీల్ అయినప్పుడు మనిషి ఎలా తనని తాను ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలా తన మైండ్ని ఉపయోగించాలి, ఎంత ప్రెషర్లో ఉన్నప్పటికీ కూడా మైండ్ చాలా కూల్గా ఉంచుకోవాలి. అలా కూల్గా ఉండి ఆలోచించడం వల్ల పరిష్కారం అనేది మనకు ఇట్టే తెలుస్తోంది. ఈ విషయం మనకు పుష్పరాజ్ మానసిక స్థితిని బట్టి తెలుసుకోవచ్చు. పుష్పరాజ్ ఎంత ప్రెషర్లో ఉన్నప్పటికీ కూడా చాలా కూల్ మైండెడ్గా ఆలోచిస్తూ పరిష్కారాన్ని కనుగొంటాడు. ఇది మనం సినిమాలో చాలా క్లియర్గా చూసాం కూడా. ఇక అంతేకాకుండా బాగా ఫేమస్ అయిన డైలాగ్ గురించి చూసుకుంటే తగ్గేదేలే. ఈ తగ్గేదేలే అనే యాటిట్యూడ్ మన రియల్ లైఫ్లో ఉంటే మంచిదేనా? నిజ జీవితంలో పుష్పరాజ్లా ఉండాలంటే సైకాలజీ ప్రకారం కొన్ని సందర్భాల్లో మాత్రమే సాధ్యమవుతుంది. ప్రతి సందర్భంలోనూ మనం తగ్గేదేలే అనే యాటిట్యూడ్తో ఉండలేము, ఉండకూడదు కూడా. అలా ఉన్నట్లయితే మనకి మానవ సంబంధాలు అనేవి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. అవునా కాదా? దీనిపై మీరేమంటారు?
సో ఇప్పటి వరకు ఏవి నేర్చుకోవచ్చు అనేవి మనం మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు pushpa నుంచి నేర్చుకోకూడనివి ఏంటి అనేది పరిశీలిస్తే, డబ్బు సంపాదించడం కోసం ఏ పని చేసినా తప్పు లేదు అనుకోవడం చాలా పెద్ద నేరం అనే చెప్పాలి. ఎందుకంటే అది లీగల్గానే ఉండాలి. అలా ఇల్లీగల్గా చేసే బదులు చట్టబద్ధమైన వ్యాపారం లేదా పనులు చేస్తూ తెలివితేటలు ఉపయోగించుకొని చక్కగా డబ్బు సంపాదించుకోవచ్చు అనేది మనం ఈ సినిమాను చూసి నేర్చుకోకూడని విషయాన్ని బట్టి నేర్చుకోవచ్చు. కాబట్టి pushpa 2 movie నుంచి మీకు ఇందులో ఏ పాయింట్ బాగా అనిపించింది, అలాగే ఇందులో ఏది కరెక్ట్ అని అనిపించింది, అండ్ ఇప్పటి వరకు మీరు pushpa 2 movie చూసిన తర్వాత ఇది నేర్చుకోవచ్చు అనే పాయింట్ మీకు అనిపించింది, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, మరీ ముఖ్యంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.